అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Hi, hello, welcome to R T V. నేను మీ దీప్తి. ఏంటి food బ్లాగ్ అంటుంది, ఇక్కడ కూర్చుని ప్రశాంతంగా చాయ్ తాగుతుంది అనుకుంటున్నారా? అదేనండి ఇక్కడ స్పెషాలిటీ. జనరల్గా చాయ్ షాప్ అంటే మనకి ఏం గుర్తొస్తుంది? కొంచెం ఇరుకిరుగ్గా ఉంటుంది, నుంచోడానికి ప్లేస్ ఉండదు. సో మనకి ఎటు తిరిగినా కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. కానీ ఇక్కడున్న ఈ చాయ్ షాప్ స్పెషాలిటీ ఏంటంటే మనం కూర్చోడానికి చాలా విశాలంగా సిట్అవుట్ ప్లేస్ అనేది చాలా ఆ, విశాలంగా ఉందని చెప్పుకోవచ్చు. మనం మార్నింగ్ వచ్చిన ఆఫ్టర్నూన్ కానీ ఈవినింగ్ కానీ, అంటే మనం తీసుకోండి లైక్ బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్, ఈ మూడు తీసుకుంటే ఈ ప్లేస్కి వస్తే మనం కవర్ చేయొచ్చు అనుకోవచ్చు. మనం ప్రస్తుతం ఎక్కడున్నామంటే Jubilee Hills road number forty ఫోర్లో ఉన్న the cutting చాయ్ దగ్గర ఉన్నాం. సో ప్రస్తుతం మన ముందు the cutting chai founder Satish గారు ఉన్నారు. సో వారితో మాట్లాడి అసలు ఏంటి ఈ చాయ్, ఏంటి హెర్బల్ చాయ్, హైబిస్కస్ చాయ్, బ్లూ టీ, అసలు ఏంటి ఇవి, వీటి గురించి తెలుసుకుందాం. హలో అండి.
హలో అండి.
ఎలా ఉన్నారు?
ఫైన్ అండి. How are you?
So business ఎలా అవుతుంది?
వెరీ కంఫర్టబుల్ అండి. అందరూ ఇక్కడ అందరికీ మా ప్రొడక్ట్స్ నచ్చుతున్నాయి. మా టీస్, కాఫీస్, స్నాక్స్ అందరికీ చాలా బాగా నచ్చుతున్నాయి.
స్నాక్స్.
చాలా మంచి ఫీడ్బ్యాక్ ఉంది.
ఓకే.
సో చాలా బాగా రన్ అవుతుంది.
జనరల్గా మీరు ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ అదంతా వచ్చి మీరు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అన్నారు బేసికల్గా.
రైట్ అండి.
అసలు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యుండి మీకు ఈ బిజినెస్లోకి రావాలని ఎలా అనిపించింది?
బేసికల్లీ మేము ఫుడీ అండి. నేను, మా టీం అందరం కూడా foodie.
ఓకే.
We explore lot of places. So నేను I used to stay in Mumbai అండి.
ఓకే.
సో ముంబైలో ఉండేటప్పుడు అక్కడ different different teas, different different food products, food items taste చేసేవాళ్ళం.
okay.
సో మన కటింగ్ చాయ్లో మేజర్లీ మనం ఇచ్చే ప్రొడక్ట్స్ అన్నీ మహారాష్ట్ర బేస్డ్ అండి. పూణే, ముంబై అట్ సైడ్ food అంతా మన హైదరాబాద్ పీపుల్కి ఇంట్రడ్యూస్ చేద్దాం అనేసి we started this brand called the Cutting Chai.
Okay.
So అలా స్టార్ట్ అయిందండి.
జనరల్గా టీ షాప్ అంటే ఒక టీ ఉంటుంది, లేకపోతే కాఫీ, కొన్ని జస్ట్ లిమిటెడ్ స్నాక్ వరకే ఉంటాయి.
రైట్.
కానీ మీ దగ్గర ఏంటంటే స్పెషల్గా నేను చూసింది లైక్ ఇవి ఏంటంటే చూడటానికి చాలా కలర్ఫుల్గా ఉన్నాయి, కానీ బట్ హెర్బల్ టీ కానీ అది చెప్పారు.
హెర్బల్ టీస్. రైట్.
సో ఏంటి అసలు వీటి గురించి, ఇవి అసలు పెట్టాలి అని మీకు ఎందుకు అనిపించింది?
అంటే చాలామంది ఈ స్వీట్ షుగర్ బేస్డ్ టీస్ కానీ కాఫీస్ కానీ కొంతమంది అవాయిడ్ చేస్తారండి because of health health issues and all.
Health conscious.
So వాళ్ళకు కూడా ఏమైనా బెవరేజెస్ మనం హాట్ బెవరేజెస్ ఇవ్వాలి అనేసి.
Okay.
So without milk, without sugar and all.
హ్మ్. అవును, ఇప్పుడు అందరూ గ్రీన్ టీ అని, బ్లూ టీ అని ఇవి ఎక్కువ హెల్త్ కాన్షియస్ అయిపోయి ఎక్కువ అవి ప్రిఫర్ చేస్తున్నారు.
Right రైట్ వాళ్ళకి ఎలా ఏం చేయగలుగుతాం అనేసి మనం రీసెర్చ్ చేస్తే, సో హెర్బల్ టీస్ అనేవి వెరీ ఆర్గానిక్ టీస్ అండి.
హ్మ్. ఓకే. హ్మ్.
ఆర్టిఫిషియల్ ఏమీ వద్దు, ఆర్గానిక్ టీస్ ఏమైనా ప్రొవైడ్ చేయాలని ఆలోచించాం.
ఓకే.
సో ఆ రీసెర్చ్లో we ఫౌండ్ అవుట్ ఇలా హెర్బ్స్ నుంచి, ఫ్లవర్స్ నుంచి ఆ, మనం టీస్ తయారు చేయొచ్చు, which is very healthy, organic and tasty అండి.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. Tasty. Okay.
హెల్త్కి కూడా మంచిది అనేసి రీసెర్చ్ చేసి then we started providing these teas అండి.
Okay. ఓకే.
రైట్.
సో ఇదేంటండి, ఇది బ్లూ టీ అన్నారు కదా? సో దీని స్పెషాలిటీ ఏంటి అసలు?
ఇది రైట్. ఇది లావెండర్ బ్లూ టీ అండి.
ఓకే.
ఆ, తెలుగులో దీన్ని శంఖం పువ్వు అంటారు.
అవునవును, శంఖం పువ్వు. యా యా విన్నాను.
సో ఆ శంఖం పువ్వుని మేము ప్రాపర్గా ప్రొక్యూర్ చేసి, ప్రాపర్ వేలో ప్రాసెస్ చేసి, డ్రై చేసి, ఆ లీవ్స్ని మనం టీ మేకింగ్కి వాడతామండి.
ఓకే. హ్మ్. ఓకే. okay.
Which is ఈ హెర్బల్ టీస్ అన్నీ కూడా మనకి యాంటీ ఇన్ఫ్లమేటరీ డిసీజెస్కి, ఇన్ఫ్లమేటరీ డిసీజెస్కి హెల్ప్ అవుతుంది.
ఓకే. ఆహ్, యాహ్! హ్మ్.
Then చాలా హెల్త్ బెనిఫిట్స్, స్ట్రెస్ రిలీఫ్ కూడా అండి.
okay. స్ట్రెస్ రిలీఫ్ కూడా అని విన్నాను. హ్మ్. యాహ్! యాహ్!
సో అలా ప్రాపర్ వేలో మేము సేకరించి, ప్రాపర్గా ప్రాసెస్ చేసి టీ మేకింగ్లో వాడతామండి.
ఓకే. ఓకే. సో మీరు అవ్- ఇవన్నీ I mean ఎక్కడి నుంచి అయినా తీసుకొస్తారా స్పెషల్‌గా?
అక్రాస్ the India అండి.
Across the India.
Different different products different different states నుంచి వస్తాయి.
హ్మ్. ఓకే.
ప్రొక్యూర్ చేసి, సేఫ్ వేలో ప్రాసెస్ చేసి మనం కస్టమర్స్కి అందిస్తున్నామండి.
ఓకే. హ్మ్. ఓకే. ఓకే. సో ఇదేంటండి?
ఇది హైబిస్కస్ అండి.
ఓకే.
మన మందారం ఉంటుంది చూడండి, ఆ మందారం లీవ్స్ నుంచి మనం తయారు చేస్తామండి అది.
ఆ! మందార పూలు. ఓహ్! ఓకే. ఓకే. సో దీని ఇంపార్టెన్స్ ఏంటండి? అసలు ఎందుకు యూజ్ చేస్తారు?
ఎవ్రీథింగ్ అండి, అన్నీ కూడా health, stress relief, better health, anti inflammatory teas కింద పనిచేస్తాయి.
So health. హ్మ్. హ్మ్.
అండ్ మనకి ఆ, ఇప్పుడు అందరికీ చిన్న చిన్న విషయాలకి డిసీజెస్, ఈ ఫ్లూస్ ఇవి ఎక్కువైపోతున్నాయి కదండి, వాటన్నింటికి ఇవి
అవునవును. హ్మ్. ఫ్లూస్ అవన్నీ. Okay. Okay. Yeah! Herbal okay.
Teas అనేవి కొంచెం స్ట్రెంగ్త్ అండ్ మన ఇమ్యూనిటీ బూస్టర్స్ అనుకోండి.
Boosters కానీ. సో ఇదొచ్చేసి ఆహ్, ఆయుర్వేదిక్.
ఇది ఆయుర్వేదిక్ టీ అండి. యాక్చువల్లీ కావా అంటారు.
ఓకే.
It has lot of significance in the north side అండి.
ఓకే. ఓకే.
మన వాళ్ళకి కావా చాలా తక్కువ మందికి తెలుసు.
ఆహా!
అదేంటంటే డిఫరెంట్ డిఫరెంట్ పౌడర్స్ పౌడర్స్ అంటే ఇప్పుడు మనం ఈ ఇంట్లో వాడుకునే పౌడర్స్, చిన్న చిన్న చిట్కాలు ఉంటాయి చూడండి, ఆ, అలాంటి ధనియా, టర్మరిక్ అని, రైట్ రైట్.
అవును. హెర్బల్. అవునవును. చిట్కాలు. అవునవును. ఆహ్, టర్మరిక్, ధనియాలు, జీలకర్ర. అవునవును.
సో సాల్ట్, రెడ్ రాక్ సాల్ట్, ఇలాంటి కొన్ని ఐటమ్స్తో అది తయారు చేస్తామండి.
హ్మ్. ఓకే. ఓకే.
ఇది ప్రాపర్ ఇమ్యూనిటీ బూస్టర్ అండి, చాలా మంచిది.
ఓకే.
ఏముండవు, ఇంట్లో వాడుకునే చిన్న చిన్న వస్తువులతో అది మనం ప్రిపేర్ చేస్తామండి.
ఆ! చిన్న వస్తువు. సో ఒకసారి నేను ఇది టేస్ట్ చేసి ఇది చెప్తాను మీకు.
<laughs> షూర్, ప్లీజ్.
<chuckles> అంటే జనరల్‌గా హెర్బల్ టీస్ అంటే అందరూ ప్రిఫర్ చేయరు.
హ్మ్.
అంటే తాగడానికి అంత ప్లెజెంట్‌గా అనిపించదు.
రైట్. అవును.
షుగర్‌వి మనం కాఫీ, టీలో షుగర్ ఉంటుంది కాబట్టి చాలా తీయగా ఉంటుంది.
అవునవును.
మనం తాగడానికి కూడా ప్లెజెంట్‌గా బావుంటుంది.
రైట్.
బట్ చాలా ప్రిఫర్ చేయరు. కానీ ఇది మాత్రం స్పెషల్లీ నాకైతే అట్లా అనిపించట్లేదు.
<chuckles> అవును.
తాగంగానే ఆహ్, రిఫ్రెషింగ్‌గా అనిపిస్తుంది.
అవునండి. అవును.
లైక్ ఆహ్, ఆహ్, తాగిన వెంటనే ఆ ఫీల్, ఆ రిఫ్రెషింగ్ అనేది మాత్రం బాగా తెలుస్తుంది.
అవునండి.
సో ఎట్లా అండి మీకు ఎలా ఎ- ఎప్పుడు స్టార్ట్ చేశారు ఇక్కడ ఇది?
ఈ- ఇక్కడ ఈ ఈ అవుట్లెట్ వచ్చి టూ మంత్స్ అయిందండి. Close to two months start చేసి.
okay.
But we're into this business since past
so మీకు వేరే ఫ్రాంచైజెస్ కూడా ఉన్నాయా?
రైట్ అండి. We're into this business since one and half years అండి.
okay. ఓహ్!
అక్రాస్ హైదరాబాద్ మనకి టెన్ అవుట్లెట్స్ ఉన్నాయండి. ఇది టెన్త్ అవుట్లెట్ మనది.
హ్మ్. ఓహ్! ఓకే.
అండ్ మనకి ఆంధ్రాలో కూడా ఈస్ట్ గోదావరిలో కూడా ఒక అవుట్లెట్ ఉందండి, ముమ్మిడివరం దగ్గర.
అచ్చా! ఓకే. ఓకే. హ్మ్.
హైదరాబాద్లో వచ్చేసి మన ఫేమస్ అవుట్లెట్స్ వచ్చి సైనిక్పురి ఉంది, ప్రగతి నగర్, కూకట్పల్లి, ఆహ్, అలా across different different areas ఒక టెన్ అవుట్లెట్స్ వరకు ఉన్నాయి.
ఓకే. హ్మ్. ఓకే. ఓకే. Different ప్లేస్‌లో. Okay. Okay.
సో ఎవ్రీ మంత్ ఆ నెంబర్ని పెంచుకుంటూ వెళ్తున్నామండి.
Okay.
All of them are franchises.
Okay.
ఈ అవుట్లెట్ వచ్చేసి company owned outlet, company run చేస్తుంది.
Okay. జనరల్‌గా ఆహ్, ఈ హెర్బల్ టీస్ అంటే బయట కేఫ్‌లో గాని అలా తాగినప్పుడు లైక్ ప్రైస్ ఎక్కువ అనిపిస్తుంది.
వెరీ ఎక్స్పెన్సివ్.
వెరీ ఎక్స్‌పెన్సివ్‌గా ఉంది.
<chuckles> ఆహ్, ఈ మనం అన్ని ఈ హెర్బల్ టీస్ అన్ని థర్టీ రూపీస్ ఆ రేంజ్లోనండి.
సో మీ దగ్గర ప్రైసింగ్ అది ఎట్లా ఉంది? Okay.
Very Pocket friendly.
okay. Minimal. హ్మ్.
మా మోటో ఏంటంటే హెల్దియర్ ప్రొడక్ట్స్ రీజనబుల్ ప్రైస్కి ఇవ్వాలనండి.
అవును. ఓకే.
బయట మీరు ఆర్గానిక్, హెర్బల్ అనే పేరు ఎక్కడ విన్నా మీకు మొత్తం వెరీ ఎక్స్పెన్సివ్, కాస్ట్లీ వాయించేస్తారు.
హ్మ్. ఓకే. ఓకే. యాహ్! యాహ్!
మనం అలా కాకుండా ఎ- అందరికీ అవైలబిలిటీ ఉండాలి అనేసి చాలా తక్కువ ప్రైస్లో ప్రొవైడ్ చేస్తున్నామండి.
హ్మ్. హ్మ్.
మీరు ఇలాంటివే సేమ్ ఇవే టీస్ కెఫేస్కి వెళ్ళి అలా ట్రై చేస్తే they cost you around two hundred to three hundred రేంజ్లో ఉంటాయి.
okay. Yeah! ఇప్పుడు నేను తాగినప్పుడు కూడా అసలు టేస్ట్ కానీ, టేస్ట్ వైస్ కానీ, లైక్ ఆహ్, వెంటనే తాగిన వెంటనే ఆ రిఫ్రెషింగ్ ఫీలింగ్ కానీ నాకు అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్. అవునండి.
జనరల్‌గా మీకు కస్టమర్స్ ఎలా ఉన్నారండి? బిజినెస్ ఎలా అవుతుంది ఇప్పుడు ఇక్కడ?
వెరీ కంఫర్టబుల్ అండి.
హ్మ్.
మాకు అందరూ రిపీటెడ్ కస్టమర్స్ ఎక్కువ.
ఓకే.
ఎస్పెషల్లీ ఈ లొకేషన్లో ఏంటంటే వర్కింగ్ పీపుల్ అండి.
హ్మ్. హ్మ్. అవును.
సో వాళ్ళు ఒక్కసారి నచ్చితే వదలరండి.
యాహ్! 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 అవునవును.
సో మన ప్రోడక్ట్ బాగుంటే కాన్స్టెంట్గా అలాగే ఉంటుంది. So we're seeing growth day by day అండి.
Okay.
So far very comfortable.
yeah! Okay. జనరల్‌గా I mean ఈ టీ షాప్స్ అవన్నీ అంటే చాలా తక్కువ స్పేస్ ఉంటుంది. నుంచుని తాగడానికి కూడా you know family ఎవరైనా రావడానికి కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు.
Right.
కానీ మీ దగ్గర చాలా మంచి సిట్అవుట్ అంటే గ్రీనరీ ఫస్ట్ నాకు నచ్చింది.
ఆ! రైట్. అవును.
ఒక చిన్న సైజ్ పార్క్ లాగా గ్రీనరీ అదంతా చాలా బాగుంది. సో ఎట్లా అండి ఈ స్పేస్ అదంతా ఎట్లా ఫైండ్ అవుట్ చేశారు మీరు?
లేదండి, ఇది it's there someone is running it.
Okay. Okay.
Then we procured it and We are maintaining.
Okay.
So ఎక్కడ ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా పార్క్
సో ఈ పార్క్ అదంతా కూడా మీరు మెయింటైన్ చేస్తున్నారు మీ సొంతగా?
మనం మంచిగా మొక్కలు అవి డిస్టర్బ్ అవ్వకుండా ఇంకా ఎక్కువ మొక్కలు మనం ప్లాన్ చేసి, ఆ, మాకు కూడా గ్రీనరీ అంటే చాలా ఇష్టం అండి, డిస్టర్బ్ చేయకూడదు అనేసి.
ఓకే. ఎగ్జాక్ట్లీ. ఎగ్జాక్ట్లీ. అంటే పార్క్ ఉన్నా కూడా కొంతమంది అది మెయింటైన్ చేయకుండా ఇట్లా నీట్ గా అదేం ఉండదు. బట్ మీరు తీసుకుని దీన్ని మెయింటైన్ చేస్తున్నారంటే ఇట్స్ నిజంగా గుడ్ థింగ్ అండి.
అవును. అవునండి, thanks to authorities.
Okay, okay.
మేము వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారమే ఎలాంటి ప్రాబ్లం లేకుండా దీన్ని ఇలా మెయింటైన్ చేస్తున్నాం.
ఓకే. సో ఇంకా మీ దగ్గర ఇవి కాకుండా I mean ఎక్కువగా రెగ్యులర్ గా కస్టమర్స్ ఎక్కువ ప్రిఫర్ చేసేది లైక్ ఏంటి?
సో మన మన యూఎస్పి వచ్చేసండి మన రెగ్యులర్ టీ, మన Filter coffee అనేది is are USP అండి.
Okay.
So this is our
Oh okay, this is the cutting chai అంటారా?
The cutting chai అండి ఇది.
Okay okay.
It is our regular tea, please taste it.
Okay.
So ఈ టీ వెనుక చాలా స్టోరీ కూడా ఉంది, I explain.
జనరల్గా నేను టీ తాగను. నేను జనరల్గా టీ కాఫీ తాగను.
<laughs>
బట్ ఇది మాత్రం చాలా టేస్టీగా, అంటే షుగర్ లెవెల్స్ కూడా ఎక్కువగా లేకుండా నార్మల్గా, I mean టంగ్కి ప్లెజెంట్గా చాలా బాగుంది.
ఇలాచీ ఫ్లేవర్ తగులుతూ ఉంటుంది.
ఎలాచీ ఫ్లేవర్ తగులుతా చాలా బాగుంది.
రైట్. సో ఇది యాక్చువల్గా అమృతుల్య చాయ్ అంటారండి.
ఓకే.
It's Maharashtrian tea. ఇది కూడా ఇమ్యూనిటీ బూస్టర్ అండి. టీ బేసికల్లీ కొంతమంది ఏంటంటే షుగర్ ఉంటుంది,
షుగర్ ఉంటుంది. అవును, exactly.
there few people tries to avoid it, but టీలో కూడా మనం హెల్త్కి బెనిఫిట్ అయ్యేది ఏం చేయొచ్చు అనేసి we came up with this formula.
okay Okay. So దీంతో దీంట్లో మీరు టీ లీవ్స్ తో పాటు
పాటు there are herbs అండి. ఒక ఫైవ్ Herbs ఉంటాయి.
ఓ okay.
దాంతో మేము మసాలా తయారు చేసి ఆ మసాలా వాడతాం.
ఓకే okay.
That will give you that soothing elaichi flavour అండి.
So the cutting chai recipe అనుకోవచ్చా? Secret recipe.
Secret recipe అండి.
<laughs> Okay.
It's మే ఇది మనకి ఇక్కడ హైదరాబాద్లో ఇరానీ చాయ్ అన్నది ఎలా కామన్ మన ఓన్ టీ అంటామో, మహారాష్ట్ర ఎస్పెషల్లీ పూణే ఆ ఆ ఏరియాస్లో Amruttulya chai is their go to tea అండి.
అవునవునవును. ఓకే. Okay okay.
Everyday they live with that Amruttulya chai.
Okay. Okay. Chai.
So మన హైదరాబాద్, ఆంధ్ర, తెలంగాణ పీపుల్కి కూడా మనం ఈ టీ తీసుకురావాలి, ఇది మంచిది అని అర్థం చేసుకొని దాన్ని మన పీపుల్ టేస్ట్కి తగ్గట్టు మాడిఫై చేసి మనం we came up with this one అండి.
Okay. Yeah, తెలుస్తుంది. యా యా తెలుస్తుంది ఆ రిఫ్రెషింగ్ టేస్ట్ కానీ, you know అది టేస్ట్ బడ్స్కి చాలా ప్లెజెంట్గా ఉంది, తెలుస్తుంది.
Right. So so that is our U S P.
Okay.
These are our unique blends, unique teas and our own filter coffee అండి, classic South Indian filter coffee.
So health. Okay. The regular filter coffee, South Indian filter coffee. జనరల్గా ఫిల్టర్ కాఫీ అంటే అందరు ఇష్టపడుతూ ఉంటారు.
అవును అవును
మనకి ఎంత మనం కేఫ్లో the so called latte ఇవన్నీ తాగినా కూడా the filter coffee అనేది అల్టిమేట్ ఎప్పుడు అందరికీ లైక్ అనిపిస్తుంది.
right రైట్ అండి. అండ్ ఫిల్టర్ కాఫీ కూడా మనది We have this is our own brew అండి, own blend we own blend and we do have different different flavors in it.
Okay. Okay. You own blend. Okay. Okay.
Blueberry filter coffee అని, hazelnut filter coffee, vanilla
Oh! Okay. Like what you have regularly have in cafe లా. Okay.
cafe లాగా, which is very economical అండి. Our filter coffee starts from twenty five rupees to the range of thirty five.
Oh! Wow! This is very interesting actually. Yeah! జనరల్‌గా మనకి కేఫ్‌లోనే the తెలు I mean ఉంటాయి అట్లాంటి flavoured coffees.
Only right right flavors.
But you have those flavoured coffee. ఆ!
And when comes to ఈ ఫ్రాంచైజెస్ are ఈ మైక్రో కెఫేస్, మనది మైక్రో కెఫే అండి.
హ్మ్. ఓకే.
ఆ, మన మోడల్ వచ్చేసి వాటిలో ఏంటంటే బయట మీరు చూస్తే ఇన్స్టెంట్ కాఫీస్, బ్రూ కానీ వేరే బ్రాండ్స్ కానీ ఇన్స్టెంట్ కాఫీస్ దొరుకుతాయి.
హ్మ్. బ్రూ, అవునవునవును. హ్మ్. అవును.
You don't find filter coffee.
అవును. Filter coffee.
Filter కాఫీకి సపరేట్ సెట్ ఆఫ్ ఫ్రాంచైజెస్ కానీ మోడల్స్ కానీ ఉన్నాయి.
అవునవును. హ్మ్.
Here we blended together అండి everything.
ఓహ్! Okay.
You get you'll have one of the best teas in ma- in the market with us, one of the best filter coffees as well.
Okay. Okay.
మా ఒక్క ఫ్రాంచైజ్ తీసుకుంటే it's combination of best tea and best coffee along with proper cafe style food.
హ్మ్. And oh! Style food. Okay.
అలా very economical economical for the customer as well as franchise తీసుకునే వాళ్ళకు కూడా వెరీ ఎంకరేజింగ్ అండి.
ఎకనామికల్‌గా. okay. హ్మ్. హ్మ్. Okay.
They have their decent share of income with it.
హ్మ్. Okay.
Proper ప్లేస్లో ప్లాన్ చేసి కరెక్ట్ పొజిషనింగ్లో మనం మన బ్రాండ్ని ప్లాన్ చేయగలిగితే ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఎంత ఎర్న్ చేస్తాడో they can earn that much.
హ్మ్. yeah! Yeah! అంటే I can see that regular coffee, టీయే కాకుండా but you have like different items you know herbal tea అని, బ్లూ tea అని.
Right right right
This is a nice concept అని నాకు అనిపిస్తుంది.
అవునండి, అవును. ఇవే కాకుండా we do have coolers, chillers, milk shakes, thick shakes, mojitos.
Chillers. Okay. Oh! Okay. హ్మ్. So, అయితే ఒక ఫ్యామిలీ వస్తే మొత్తం ఆహ్, ఎవరికి చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఏది కావాలన్నా మీ దగ్గర ఉంటుంది. I mean ఆహ్, లైక్ టీస్‌లో గాని, కూల్ మోహిటోస్ అవన్నీ.
తప్పకుండా కం అండ్ వెరీ పాకెట్ ఫ్రెండ్లీ అండి.
పాకెట్.
పాకెట్ ఫ్రెండ్లీ అనేసి మనం బేసిక్ లెవెల్ food ప్రొడక్ట్స్ కాదండి, ప్రీమియం గ్రేడ్ వాడతాం మనం.
హ్మ్. ఓకే. గ్రేడ్. ఓకే. హుహు.
And we are stockist by జనరల్గా we supply our stock across Hyderabad అండి.
Okay.
కెఫేస్లో కూడా మనవి వాడతారు.
ఓహ్! ఓకే. సో, కెఫేస్ కూడా మీ మీరే సప్లై చేస్తారు.
ఆ, కొన్ని కెఫేస్కి మన సప్లై వెళ్తుంది.
ఓహ్! ఓకే. సతీష్ గారు, మీరు మీ దగ్గర మొహిటోస్ కానీ, మిల్క్ షేక్స్ ఉన్నాయన్నారు. సో, food ఐటెమ్స్‌లో ఏమేమి ఉన్నాయండి?
రైట్.
అసలు ఏంటి స్పెషల్ ఏంటి మీ దగ్గర?
సో మీకు ముందు చెప్పినట్టే ముంబై ఆర్ మహారాష్ట్రియన్ ఫ్లేవర్స్ మన హైదరాబాద్ పీపుల్ దగ్గర తీసుకురావాలన్న మోటోతో ముంబై అంటే గుర్తొచ్చే food ఐటమ్ వచ్చేసి వడాపావ్ అండి.
ఓకే. అవును. ఓకే. వడాపావ్, అవును.
So we have
So, all Mumbai, Maharashtra people everybody love like
loves it. And అలాంటి వడాపావ్స్ని మనం ప్రాపర్ అథెంటిక్ ముంబై స్టైల్లోనే ప్రొవైడ్ చేస్తున్నామండి.
ఓకే ఓకే
సో వడాపావ్స్లో కూడా we have different different fusions అనమాట. రెగ్యులర్ క్లాసిక్ వడాపావ్ కాకుండా తందూరి వడాపావ్ అని, పెరి peri vada pav అని, different different flavours of vada pavs ఉన్నాయి.
okay flavour ఓకే
సో ఆ వడాపావ్స్లోనే మనం నాన్ వెజ్ టచ్ కూడా ఇచ్చామండి ఇక్కడ.
oh okay
You will get chicken keema vada pav.
oh wow అంటే ఇది మీ స్పెషల్ recipe, the cutting chai signature.
అసలు fantastic అండి. ఆ, మన మన signature అది.
Okay
so అలాగే ఎగ్స్లో ఎగ్ based వడాపావ్స్ కూడా ఉంటాయి ma'am.
okay okay
And that is one of our U S Ps. Along with that మన దగ్గర బన్ మస్కా వెరీ పాపులర్ అండి.
okay popular.
Uh, uh, కొంచెం ట్రై చేస్తారా?
Okay <laughs> yeah, try bun maska.
Right,
So yeah, bun maska జనరల్గా is famous
మన హైదరాబాద్లోనే ఫేమస్ అండి. We have our unique style of bun maska, చాలా బాగుంటుందండి.
bun maska. బాగుందండి, చాలా సాఫ్ట్గా.
రైట్,
బయట జనరల్గా తిన్నప్పుడు కొంచెం హార్డ్గా అనిపిస్తుంది అట్లా, బట్ చాలా సాఫ్ట్గా, మీన్ లోపల క్రీమీగా చాలా బాగుంది.
అవును, రైట్ రైట్.
<chuckles>
సో ఇక్కడ వచ్చే వాళ్ళందరూ కూడా అందరూ majorly tea and bun maska order చేస్తారు. So we have combos for that across Hyderabad అన్ని అవుట్లెట్స్లో కూడా కోంబోస్లో కూడా దొరుకుతుందండి.
ఓకే
And very economical as well. ఇంకా మన దగ్గర ఐటమ్స్ అన్నీ ప్రీమియం గ్రేడ్ ఉంటాయండి, వెరీ పాకెట్ ఫ్రెండ్లీ ఉంటాయి కస్టమర్స్ అందరికీ.
ఓకే ఓకే. సో మీ దగ్గరకు వచ్చే కస్టమర్స్ రెగ్యులర్గా, I mean ఇప్పుడు ఈ food ఐటమ్స్లో ఎక్కువ ఏది వెళ్తుందండి మీ దగ్గర?
వడాపావ్స్ అండి, బన్ మస్కా, మన బర్గర్స్ చాలా బాగుంటాయి.
Okay okay
Sandwiches are fine, cafe స్టైల్లో ఉంటాయి burgers, sandwiches. And sabudana vada బాగా తింటారు.
okay okay so sabudana vada ఏదన్నా కదా?
fried, రైట్ అండి, అది sabudana vada.
Okay okay <chuckles> okay yeah, జనరల్గా ఇక I mean chai shop ఇలా ఉంటాయి, కానీ ఇట్లా సాబుదానా ఇన్ని వెరైటీస్ అయితే నేను ఎక్కడా చూడలేదు.
అవును అవునండి.
<laughs>
And this is our vada pav, that is our keema pav, burgers and sandwiches.
Okay okay okay
So ప్రతి కేటగిరీలో we have different different kinds of burgers, వెజ్లో, నాన్ వెజ్లో, different kinds of sandwiches, different kinds of vada pavs.
బాగుందండి. అదేంటంటే it's like క్రిస్పీగా ఉంది, లోపల సాఫ్ట్గా చూయిగా చాలా బాగుంది.
సాఫ్ట్గా ఉంటుంది. అవునండి, అవును, వెరీ
<chuckles> అంటే it's like సాల్టీగా లేకుండా, అంత మరీ స్పైసీగా లేకుండా it's perfect, చాలా బాగుంది.
అవును అవునండి. సాబుదానా వడ కూడా మహారాష్ట్ర స్పెషల్ అండి అది.
Okay, Maharashtra. Okay,
And this is our vada pav
vada pav. Okay. <chuckles> So ఇదేంటండి sandwich, just veg sandwich.
sandwich అండి.
Okay.
Right, veg sandwich. We have different kinds of sandwiches, ఒక ఫోర్ ఫైవ్ టైప్స్ ఉన్నాయి. దేనికి దానికి యూనిక్ ఉంటుందండి, బాగుంటుంది.
బాగుందండి, చాలా అథెంటిక్గా ఉంది. అంటే ఆ చీజ్ తెలుస్తుంది లోపల, చీజీగా.
Right right.
యా, చాలా బాగుంది. సో మీ దగ్గరికి కస్టమర్స్ లైక్ ఒక ఫ్యామిలీ వస్తుందంటే చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అంతా ఆ సర్వ్ అయిపోతుంది అనమాట.
Grills అన్ని అన్ని ఐటమ్స్ దొరుకుతాయండి.
అన్ని ఐటమ్స్ దొరుకుతాయి.
అండ్ ఇక్కడ మన అవుట్లెట్లో ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే, కొంతమంది రైస్ ఐటమ్సే తినాలనుకుంటారు.
హ్మ్. ఆ! అవునవును.
అలా వచ్చే వాళ్ళ కోసం కూడా we have our Chinese kitchen కూడా ఉందండి.
oh! Okay. ఓకే. చైనీస్ కూడా ఉంది మీ దగ్గర.
చైనీస్ కూడా ఉంది.
వావ్! ఇంకేంటి అసలు.
<laughs> You'll get very proper starters, Chinese starters, fried rice and noodles అండి.
oh! Okay. Okay.
చాలా Tasty ఉంటాయి అవి కూడా.
Okay. సో సతీష్ గారు, మీ దగ్గర డెజర్ట్స్ కూడా ఉన్నాయన్నమాట.
ఆ! ఆ! ఉన్నాయండి.
సో అయితే నాకైతే నే- నే- ఏదో ఆహ్, చాయ్ షాప్కి వచ్చినట్టు లేదు, ఏదో డే కేఫ్కి వచ్చినట్టు ఉంది.
<laughs> రైట్. అవునండి.
<laughs> సో ఇది ఏంటండి?
ఆహ్, మీకు ఇది సిజ్లింగ్ బ్రౌనీ అండి.
ఇది ఏంటి డెజర్ట్? Brownie.
ఆహ్, ఆహ్, సో మీకు చెప్పినట్టు it's micro cafe అండి ఇది.
ఓకే. హ్మ్.
మీకు అన్నీ దొరుకుతాయి.
హ్మ్.
<laughs> వస్తాయి end to end.
Exactly. Taste మాత్రం అదిరిపోయింది. <laughs> so Satish గారు, ఇందాక మీరు బిజినెస్ మోడల్లో ఒకటి చెప్పారు.
<laughs> Thank you so much. అవును.
హ్మ్.
అవును. Beverages only model three lakhs plus G S T అని మాట్లాడాం.
ఇంకొకటి yeah! Yeah! You didn't explain about it. హ్మ్.
సో ఇక్కడ చూస్తున్నది మైక్రో కెఫే అండి ఇది.
Okay.
We are charging six six lakhs plus G S T అండి దీనికి.
ఓకే.
సేమ్ కంప్లీట్ సెటప్ ఇచ్చేస్తాం. దీంట్లో మీకు కావాల్సిన ఎక్విప్మెంట్, కిచెన్ ఎక్విప్మెంట్, ఫ్రిడ్జ్లు, Fryers, complete Cutlery, మీరు ఏం బయట తీసుకోక్కర్లేదండి.
హ్మ్. హ్మ్. okay. హ్మ్.
కంప్లీట్ బ్రాండింగ్, సో కంప్లీట్గా సెట్ చేసేస్తాం దీనికి విత్ స్టాకు, ట్రైనింగ్ అన్నీ కూడా.
ఓకే. హ్మ్.
ఇందాక చెప్పినట్టే seating arrangements and store arrangements వరకు చూసుకోవాలి అంతే అండి.
storage. ఓకే. సో ఫైనల్‌గా మా వ్యూయర్స్ కోసం మీరేం చెప్తారు?
సో సో మేము మార్కెట్లో మనలాంటివి బ్రాండ్స్ వేరేవి కూడా ఉన్నాయండి.
హ్మ్.
మేము యూనిక్ ఎందుకు అంటే, one thing is our food taste.
హ్మ్.
మన టీ కానీ బెవరేజెస్ కానీ ఎక్స్ట్రాడినరీ ఉంటాయండి.
హ్మ్.
Very quality products at very lower ప్రైస్కి ఇస్తున్నాం. అలాగే మన ఫ్రాంచైజ్ తీసుకునే వాళ్ళకు కూడా కాస్ట్ ఎఫెక్టివ్గా మనం ఫ్రాంచైజెస్ ఇస్తున్నాం without any franchise fee and royalty. దాంతోపాటు we are making use of technology.
Yeah! Yeah! Exactly.
So to handle their handle their outlet, P and L, profit and losses తెలుసుకోవడానికి, ఎఫెక్టివ్ మేనేజ్మెంట్కి వన్ వాటన్నింటికి కూడా టెక్ ఎనబుల్ చేసి ఇస్తున్నామండి.
That's what even I like the thing. Yeah! హ్మ్. ఓకే.
సో ఎవరైతే సీరియస్గా who are interested in this kind of business, ఆ ప్రాసెస్ని సింప్లిఫై చేసాం, బిజినెస్ రన్ చేయడాన్ని సింప్లిఫై చేసాం, and they will get very decent returns అండి.
హ్మ్.
ప్రాఫిట్ మార్జిన్స్ కూడా చాలా బాగుంటాయి when compared with competitors or this kind of business.
okay. హ్మ్.
Our profit margins are way better than current market standards అండి, with this kind of quality items, quality food అండి.
Thank you Satish గారు. ఆహ్, I mean చాలా టేస్టీ food ఇచ్చారు.
<laughs> Thank you అండి.
<laughs> అండ్ మీ బిజినెస్ మోడల్ నాకు మెయిన్‌గా నచ్చింది ఏంటంటే, మీ బిజినెస్ మోడల్ ఒకటి బాగా నచ్చింది. So thank you very much.
Right. Thank you Deepti గారు. Thank you so much for your time and all.
Thank you అండి.
Thank you. So ఇక్కడ కొంతమంది కస్టమర్స్ ఉన్నారు, వాళ్ళతో మాట్లాడి అసలు వాళ్ళ వ్యూస్ ఏంటో తీసుకుందాం. హలో అండి,
హాయ్ అండి. హలో.
మీరు ఏం చేస్తూ ఉంటారు?
I'm actually Shivraj అండి. నాది ఇక్కడ ఆఫీస్ ఉంది, ప్రాపర్టీ ఎక్సెల్యూ.
Okay.
I'm the B D M in that. So మేము ఏంటంటే డైలీ లంచ్కి ఇక్కడికి వస్తాము. సో మాకు ఇక్కడ నచ్చింది ఏంటి అంటే fried rice, like fast food అవన్నీ బాగా నచ్చుతాయి. ఈవినింగ్ టైం మాకు చిల్ అవ్వడానికి మొత్తం టీం ఇక్కడ మేము కోఆర్డినేట్ అయ్యి మీటింగ్స్ అవి ఇక్కడ మేము అరేంజ్ చేసుకుంటున్నాం అనమాట ఈ మధ్య.
సో మీ రెగ్యులర్ మీటింగ్స్ అవన్నీ కూడా ఇక్కడ అరేంజ్ చేసుకుంటారు.
యాహ్!
సో మీకు ఈ అట్మాస్ఫియర్ అంతా ఎట్లా అనిపించింది?
చాలా బాగుందండి. Friendly, I mean, like we have a communication with Mani.
Okay
Manikanta అని ఉంటారు. ఆయనతో మాకు రెగ్యులర్ కమ్యూనికేషన్ ఉంటుంది.
okay.
So reasonable ప్రైజెస్లో చాలా మంచిగా అఫోర్డబుల్గా పెట్టారు ఇక్కడ. I like it.
So so food ఎలా అనిపించిందండి taste?
Food is very tasty అండి. Food is very tasty.
Okay
We specially love vada pav items ఇక్కడ చాలా బాగుంటాయి.
okay.
శాండ్విచెస్ కూడా చాలా బాగుంటాయి.
So చాయ్లో మీకు ఏం నచ్చింది బాగా?
చాయ్లో వీళ్ళది
సారీ సారీ సో చాయ్లో మీకు ఏం నచ్చింది బాగా?
చాయ్లో వీళ్ళది ఏంటంటే Cutting chai అని చెప్పి పెట్ పెట్టారు బేసిక్గా.
ఓకే.
So they got vari variate varieties of chais ఇక్కడ.
అవునవును.
సో మాకు నచ్చింది అంటే కుల్హడ్ చాయ్ అని చెప్పి ఉంది.
Okay Okay అండి, Thank you అండి.
I love that so much. Yeah! That's all అండి.
Thank you so much. Hello అండి, మీరు ఏం చేస్తూ ఉంటారు?
హాయ్ అండి. నేను సాఫ్ట్‌వేర్ ఇంజినీర్ అండి.
ఓకే. సో మీరు ఇక్కడ రెగ్యులర్గా వస్తూ ఉంటారా?
ఆ! రెగ్యులర్‌గా వస్తుంటామండి. యాహ్!
సో మీకు ఇక్కడ ఏం నచ్చిందండి బాగా?
ఫుడ్డు ఏదైనా చాలా బావుంటదండి.
ఓకే
ఆహ్, నేను బెల్లం చాయ్, లెమన్ టీ ఎక్కువ యూజ్ చేస్తాను.
ఓకే ఓకే ఓకే.
చాలా టేస్టీ ఉంటది. వడాపావ్ నార్త్ ఇండియాలో తినేవాళ్ళు.
అవును.
సేమ్ అదే అథెంటిక్ టేస్ట్ ఇక్కడ ఉంది.
Okay.
చాలా Taste ఉంది.
Same taste.
Yeah! Yeah!
Okay okay. So మీకు ఈ ప్లేస్ కూర్చోడానికి కానీ ఎలా అనిపిస్తుంది? అంటే ఈ అట్మాస్ఫియర్, అంబియన్స్ ఎట్లా అనిపిస్తుంది?
I mean చాలా బావుంటదండి. లైక్ నేచురల్‌గా ఉంటది. చెట్లు, గ్రీనరీ అంతా చాలా బావుంటది.
గ్రీనరీ అది. ఓకే ఓకే.
యాహ్!
Thank you అండి. Thank you so much.
Thank you.
Hello అండి.
హాయ్.
సో మీకు ఇక్కడ ఫుడ్లో ఏం నచ్చిందండి బాగా?
ఆహ్, చాయ్ నచ్చింది బానే.
ఓకే. చాయ్.
చాయ్.
చాయ్ అంటే ఏ చాయ్ నచ్చింది మీకు?
ముంబై చాయ్.
ఓకే. సో అంబియన్స్ అదంతా ఎలా అనిపిస్తుంది మీకు ఇక్కడ?
ఆహ్, చూడగానే చాలా అట్రాక్టివ్‌గా ఉంది. బావుంది చాలా.
Okay.
Thank you.
Thank you అండి. హలో అండి.
హలో.
సో మీరు ఇక్కడ రెగ్యులర్గా విజిట్ చేస్తూ ఉంటారా?
అప్పుడప్పుడు.
ఓకే. సో మీకు ఇక్కడ బాగా ఏం నచ్చింది ఫుడ్ ఐటమ్స్లో?
Manchuria.
Manchuria. So చాయ్ తాగుతూ ఉంటారా మీరు?
కాఫీ.
కాఫీయా? మీకేం నచ్చింది? ఏ కాఫీ నచ్చింది బాగా?
Black coffee.
Black coffee. So మిగతా ఏవైనా కాఫీ టేస్ట్ చేస్తారా?
నో.
ఓకే. సో ఎలా అనిపిస్తుంది మీకు ఇక్కడ అంబియన్స్ కానీ ఈ అట్మాస్ఫియర్ అంతా ఎలా అనిపిస్తుంది?
Good.
Okay. Thank you అండి. Thank you.
Thank you.
Hello అండి.
Hello ma'am.
So మీరు ఏమి ఆర్డర్ చేశారు?
Veg Manchuria.
Okay. రెగ్యులర్గా విజిట్ చేస్తారా ఇక్కడికి?
Yes yes.
Okay. మీకు ఇక్కడ ఏం నచ్చిందండి food ఐటమ్స్?
బెల్లం టీ అండి.
ఓ బెల్లం టీ, బెల్లం చాయ్. ఓకే ఓకే.
బెల్లం చాయ్.
మీకు ఫుడ్ ఐటమ్స్లో ఏది మీరు ఎక్కువగా ఇష్టపడతారు ఇక్కడ?
ఇక్కడ మంచూరియా, బెల్లం tea and sabudana vada.
Sabudana vada. Okay. మీరు రెగ్యులర్గా వస్తూ ఉంటారు ఇక్కడికి?
ఎస్.
సో మీకు ఎలా అనిపించింది అట్మాస్ఫియర్ కానీ ఇదంతా?
Fresh ma'am.
Okay. So greenery అదంతా.
Yes yes.
Okay. Thank you అండి. Thank you so much.
Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.